మనిషి రక్షింపబడాలి, పాపం నుండి విడిపింపబడాలి, నీతి మార్గంలో నడవాలి, క్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అర్థం చేసుకోవాలి. That is the real gospel. మిగిలినవి ఏవి నిజమైన సువార్తలు కావు. నిజం ఏది నిజమైన సువార్త కాదు. ఒకటే ఒకటి నిజమైన సువార్త ఏంటి? యేసు నా పాపముల నిమిత్తం మృతి పొందెను, యేసు నా పాపముల నిమిత్తము సమాధి చేయబడెను, యేసు నన్ను తిరిగి జన్మింపజేయుటకు ఆయన మూడవ దినమును తిరిగి లేచెను. ఆయన యందు విశ్వాసముంచిన వానికి రక్షణ, పాపక్షమాపణ, నిత్య విమోచన, పరలోకపు ప్రవేశము, ఆయన సింహాసనమందు కూర్చునే గొప్ప అవకాశము, దుష్టత్వము నుండి విడుదల పొందే ఆశీర్వాదము లభిస్తున్నాయి. అది అసలు సిసలైన రక్షణ సువార్త. సువార్తలోనే ఏముంది? రక్షణ ఉంది. రక్షణ పొందిన ప్రతివాడు ఆశీర్వదింపబడినవాడు. ఇప్పుడు చెప్పండి, మీలో ఎంతమంది ఆశీర్వదింపబడ్డారు? ఏమా మీలో నేనేమన్నా 120 120 అంత అడిగినా అయితే అలా ఏమన్నా అడిగానా? లేకపోతే 10 15 ఇంటూ 30 40 ఈక్వల్ టు ఎంత అని అడిగానా? అలా ఏం అడగలేదుగా. మరి ఏం అడిగాను? సులువైందేగా అడిగాను, మీరు చెప్పగలిగిందేగా అడిగాను. ఏం అడిగాను? రక్షణ పొందారా లేదా అని అడిగా. ఆగండి ఆగండి, ఇలాగ అడిగితే ఒకరోజు ఒకడు చెయ్యెత్తేశాడు సభలో. చేతైతే కుర్రాడు బాగానే ఉన్నాడు. నువ్వు రక్షణ పొందావా అని అడిగా. అవునని అన్నాడు. ఎప్పుడు అన్నాను? మొన్నండి పెళ్ళికి అన్నాడు. ఏంటట పెళ్ళికంట? ఇదో దిక్కుమాలిన ఆచారం, దద్దిరిగొట్టే ఆచారం, మరి ఎవడు పెట్టాడో తెలీదు. అసలు రక్షణ, బాప్తీసం అంటే అర్థం తెలుసా మీ అందరికీ? బాప్తీసం అంటే ఏ పదం అది? తెలుగు పదమా, తమిళ, మలయాళ, మరేంటి? బ్యాప్టిజో అనే గ్రీకు పదం. అర్థమైందా? బ్యాప్టిజం తర్వాత బాప్తిస్మము అని మార్చారు దాన్ని. అర్థమైందా? బాప్తిస్మము అంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే ఏమని అర్థం వస్తుందో తెలుసా? తెలుగులో అల్లెలూయా అనేది ఏ పదం? అదే స్తుతించడలే. అల్లెలూయా అంటే ఏ పదం? తెలుగా, తమిళ, మలయాళ, కన్నడ, మరి ఏంది? గ్రీకు పదం. అల్లెలూయా అనేది ఏ పదం? గ్రీకు పదం. దాన్ని తెలుగులోకి తర్జుమా చేస్తే ఏమని అర్థం? మళ్ళీ అల్లెలూయా.
తెలుగులోకి తర్జుమా చేస్తే అర్థం ఏంటి? ప్రభువును స్తుతించండి అని అర్థం. హల్లెలూయా అనే పదాన్ని తెలుగులోకి తీసుకొస్తే ఏంటి అర్థం? ప్రభువును స్తుతించుడి అని అర్థం. రైటా? రైట్. ఇప్పుడు బాప్తిస్మము అనే పదాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే ఏమని అర్థం? చెప్పిన వాళ్ళకి ఒక 5 రూపాయల చాక్లెట్. బాప్తిస్మము అన్న పదాన్ని తెలుగులోకి తర్జుమా చేస్తే what is the meaning of baptism? Yes, good. ప్రస్తుతానికి లేదు చాక్లెట్, బయటికి వెళ్ళి కొనిస్తా. అర్థం ఏంటట? సమాధి. బాప్తిసం అంటే అర్థం ఏంటి? సమాధి. మనం తెలుగులో సమాధి అంటాం, వాళ్ళు ఏమంటున్నారు? బాప్తిస్మము అన్నారు. ఇప్పుడు బాప్తిస్మం పొందుట అనగానే ఏం పొందుట? సమాధి చేయబడుట. బాగా అర్థం అవుద్ది ఇప్పుడు మీకు. బాప్తిసం పొందిన ప్రతిోడు ఏమవుతున్నట్టమ్మా? సమాధి అవుతున్నాడు. నీటిలో చేసే సమాధిని బాప్తిసం అంటారు. To immerse in water, that is a meaning. To immerse in water అంటే ఎవరైతే నీటిలో సమాధి చేయబడతారో వాళ్ళు బాప్తిస్మం పొందుతున్నారు. పెళ్ళికి సమాధికి సంబంధం ఉందా? అసలు సమాధి కార్యక్రమం ఉంటే పెళ్లి చేస్తారా? ఆపేస్తారా? సడన్గా అందరూ డప్పులు కొడుతూ కొడుతుండగా ముసలిది గుండె చచ్చిపోయింది అనుకోండి. మొన్న ఈ సౌండ్లు, అందుకే ఇందాక సౌండ్ తగ్గించమన్నాను. ఈ సౌండ్లు కొట్టి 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 పెళ్లి కొడుకునే చంపేశారు డీజే సౌండ్లు ఎట్టి. నిజం. ఆడి పాపం ఊరేగుతున్నాడంట కొత్త బట్టలు వేసుకొని, ఆడు వెనకాల పెట్టారంట బాక్సులు, శుభ్రం పెంచేశారు. ఈ తాగుబోతుళ్ళు ఏమో డ్యాన్సులు వేస్తున్నారు ఇలాగ ఇలాగా. ఆడు వేదిక మీద గుండెకి చచ్చిపోడు. పాపం ఆ పెళ్లి కూతురికి ఎంత బాధ అండి. ఓ ముద్దు లేదు, ముచ్చట లేదు, ఏమీ లేదు. అప్పుడే ఏమయ్యాడు? ఎగిరిపోయాడు. చాలా బాధ, బోళ్ళు ఖర్చు కదా. ఆ కట్నం తిరిగి ఇస్తారెవరు, అదో బాధ. తలకాయ పోట్లు, రకరకాల తలకాయ పోట్లు ఉంటాయి ఇప్పుడు. ఆ సౌండ్ ఎట్టి చంపేశారనమాట. సో పెళ్ళి ఆపేస్తారా చచ్చిపోతే? చేస్తారా? సమాధిని పెళ్ళిని కలపడానికి కుదురుద్దా? మరి మీరు ఎందుకు కలుపుతున్నారు? ఇలాగే అడిగా నేను అబ్బాయిని, ఒరే బాబు నువ్వు రక్షణ పొందావా? అవునండి. ఎప్పుడురా నాయన? పెళ్ళికండి. దాన్ని ఏమంటారట? పెళ్లి బాప్తీసం అంటారట. నమస్కారం. అర్థం తెలియక పెళ్లి బాప్తీసం అన్నావు, దాన్ని నన్ను అడిగితే పెళ్లి సమాధి అంటాను. ఒప్పుకుంటావా? ఎక్కడ తీసుకెళ్తున్నారండి పెళ్లి కొడుకుని? పెళ్లి సమాధికండి అన్నావు అనుకో, బాగుందా వినడానికి? పెళ్లి సమాధి వినడానికి బాగుందా? బాగాలేదు కదా. పోనీ సమాధి పెళ్ళి, పోనీ రివర్స్లో చెప్దాం. పెళ్లి సమాధి అంటే బాగాలేదు, ఏమందాం? సమాధి పెళ్ళి అందాం. ఏమైనా బాగుందా? అది బాగాలేదు. అంటే పెళ్ళికి కాదురా బిడ్డ తీసుకోవాల్సింది బాప్తిస్మం. నా పెళ్ళి దేవుడు చేసేస్తాడని తెలిసాక తీసుకోవాలి బాప్తిస్మం.
అర్థమైందా? ఈ లోకంలో జరిగే పెళ్ళికి కాదు బాప్తిస్మం. త్వరలో ఆయన నీకేం చేయబోతున్నాడు? వరుడు రాబోతున్నాడు సంగమా. ఆయన వచ్చాడు అనుకో, అసలు పెళ్ళి అవుతుంది. అందుకే ఇదే అనుకూల సమయం, రక్షణ దినం కనుక వెంటనే మారు మనసు పొందిన వెంటనే నువ్వు ఎందులోకి వెళ్ళిపోవాలి? సమాధికి వెళ్ళాలి, బాప్తిస్మం పొందాలి. అలా రక్షణలోకి వచ్చి ఎవరు దుష్టత్వము నుండి విడుదల పొందుతున్నారో వాళ్ళు ఆశీర్వదింపబడిన వాళ్ళు. ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, బీదలు అవుతారా ధనవంతులు అవుతారా? ధనవంతులు అవుతారు. డబ్బులు లేవనుకోండి ఏమవుతారు? బీదలు అవుతారు. ధనవంతులైతే ఆశీర్వాదమా భూలోక పరంగా? బీదలైతే ఆశీర్వాదమా ఈ లోక పరంగా? కదా, ధనవంతులైతే ఆశీర్వాదం. బైబిల్లో ఆత్మీయ అర్థాన్ని తీసుకుంటే ఎవరిలో చీకటి ఎక్కువ ఉందో వాళ్ళు దరిద్రులు అన్నాడు బైబిల్లో. ఎవరిలో చీకటి ఎక్కువ ఉందో వాళ్ళు ఎవరన్నాడు? దరిద్రులు అన్నాడు. దరిద్రులు అంటే అర్థం ఏంటి? బేదోళ్ళు. ఎవరిలో వెలుగు ఎక్కువ ఉందో వాళ్ళు ఎవరు? ధనవంతులు. వెలుగు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు? ధనవంతులు. చీకటి ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు? దరిద్రులు. దరిద్రులు, బీదలు. ఇప్పుడు చెప్పండి, మీలో ఎంతమంది ధనవంతులు ఉన్నారు? అదేంటి మాట్లాడరేటి? మీలో ఎంతమంది ధనవంతులు ఉన్నారు అని అడుగుతున్నాను నేను. అదే పరీక్షించుకోండి, అదే ముఖ్యం మనకి, ఇంకేం కాదు. నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటాను, తండ్రి నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు ఇబ్బందులు ఏమీ లేవు, కష్టాలంటా వస్తుంటాయి పోతుంటాయి, ఏమీ నికరం కాదు. కానీ ఒక విషయంలో మాత్రం నేను చాలా ఆనందపడతాను. ఏ విషయం అంటే, ఎటో కొట్టుకుపోతున్న నన్ను, అసలు క్రిస్టియానిటీ అనేది తెలియని నన్ను ఎటో కొట్టుకుపోతున్నాను పట్టుకున్నావు చూడు, అందుకు నేను సదాకాలం నీ పాదాలు మొక్కుతూనే ఉంటా, నీ పరిచర్య చేస్తూనే ఉంటా, నీ నీతి సువార్త ఎంతమంది ఎదురొచ్చినా ప్రకటిస్తూనే ఉంటా. చచ్చిపోయేంత వరకు క్రీస్తుని ఇక్కడ మొయ్యాలని నిర్ణయం తీసుకున్నాను. ఇక్కడ మొయ్యాలి. నా ప్రభు నా శిరస్సు మీద ఊరేగింపబడాలి. అంతగా నా ప్రభువుని నేను ఘనపరచాలి. చచ్చేంత వరకు నా శవం కూడా సువార్త ప్రకటించేలా చావాలి, అలా లేవాలి. అది నా ఆకాంక్ష, నా కోరిక, నా బలమైన వాంఛ.